నమస్కారం. నా పేరు డాక్టర్ Chaganti Narasimharao, BJP ధార్మిక సెల్, రాజమండ్రి. మనం మనిషి పుట్టుక అనేది ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ వచ్చేది ఈ జన్మ కాదు. అందుచేతంటే ఈ శరీరం అంటే పంచభూతాలతో ఏర్పడింది. అంటే పంచభూతాలంటే మట్టి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మరి అన్నీ కూడా మనలోనే ఉన్నాయి. అందుచేత ఏంటంటే మనం అందరిలోనే ఉంటాయి ఇలాగ. అందుచేత ఇతరులను నీ వల్లే ప్రేమించు అంటాడు, చూసుకో అంటాడు. కానీ ఏంటంటే మనకి ధర్మం అనేది మనం కాపాడినట్లయితే ఆ ధర్మం మనం కాపాడుతుంది, రక్షిస్తుంది. అంటే ధర్మం కాపాడడం ఎలాగా, ధర్మం అంటే ఏమిటి అనే విషయం గురించి మనం మాట్లాడుకుందాం. అంటే ఏంటంటే యుగానికి ధర్మం అనేది మారుతూ ఉంటుంది. అంటే కృతయుగంలో ధ్యానం చేసేవారు, అలాగే త్రేతాయుగంలో యజ్ఞాలు చేసేవారు. అంటే వాళ్ళకి ద్వాపర యుగంలో అర్చనలు చేసేవారు, పూజలు చేసేవారు. కానీ కలియుగంలో మాత్రం నామజపం, నచ్చిన మతం, నచ్చిన జప నామాన్ని జపిస్తే మనకి ఆ పరమేశ్వరుడు నిత్యం కూడా మనతోనే ఉంటాడు. ఏం చేయంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అంటే మంచి మనసు గల వాళ్ళందరూ కూడా బాగుండాలి. అంటే మంచి మనసు గల వాళ్ళందరూ కూడా. అలాగే ఏంటంటే మనకి భక్తి అనేది తార్కాణం ఏంటి అంటే ఎక్కడో పూజలు చేసి, ఏదో నామాలు చేసి, ఏదో ఒక స్తోత్రాలు చేసి, ఏదో గంటల తరబడి యజ్ఞాలు చేసి అర్చన చేయవలసిన అవసరం లేదు. అనన్య భక్తి కలిగి ఉండాలి అంటాడు భక్తి యోగంలో మనకి స్వేక భగవద్గీతలో. అనన్య భక్తి, అన్యభక్తి అంటే ఏంటి? ఏ పని చేస్తున్నా సరే ఒక నామాన్ని ఉచ్చరించి ఉన్నట్లయితే అంటే అవ్యభిచారిణీ భక్తి అన్నమాట. అవ్యభిచారిణీ భక్తి అంటే మనం ఎలాంటి ఇంకా అటు ఇటు కదలనీయకుండా ఏకాగ్రతతో భగవంతుని యందే ధ్యాస కలిగి ఉండటం అవ్యభిచారిణీ భక్తి అంటారు దాన్నే. ఏకాంత ప్రదేశంలో ఉండొచ్చు, లేకపోతే మన పని చేసి మనం చేసుకుంటూ ఉండొచ్చు. ఏది పని చేసుకున్నా సరే మనం స్వామి మీదే, ఒక దైవం మీద, ఒక దైవ నామాన్ని ఉచ్చరిస్తూ వాడి మీద శ్రద్ధ పెట్టి కలిగి ఉండటం అనేది మంచిది. మరి నిజంగా ఏంటంటే మనిషి ఎప్పుడో చేద్దాం, ఏదో చేద్దాం, మనకి ఇప్పుడు కాదులే అని బాల్యంలో కూడా ఆటలాడుకుంటారు. పెద్ద పెద్ద వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకుని పిల్లల కనడం దీంతోనే సరిపోతుంది. ఇంకా ముసలితనం వచ్చిన తర్వాత జర అంటే ఏంటి, ముసలితనం వచ్చిన తర్వాత ఏంటంటే కూర్చోకపోవడం, లేవలేకపోవడం, చదవాలనిపించినా చదవలేకపోవడం, నామాన్ని ఉచ్చరించాలన్నా ఉచ్చరించలేకపోవడం, ఇవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. అందుకోసం ఏంటంటే వయసుతో సంబంధం లేదు, వయసుతో సంబంధం లేదు, మనసుతో సంబంధం ఇది. అంటే మనసుతో ఎప్పుడైతే ఏకాగ్రంగా మన యొక్క నచ్చిన యొక్క నామాన్ని శ్రీరామ రామ కానీ, లేకపోతే జై శ్రీకృష్ణ కానీ, లేకపోతే నమో భగవతే వాసుదేవాయ కానీ, ఓం గం గణపతి నమః కానీ, ఓం నమో నారాయణ అని కానీ, ఓం నమః శివాయ అని కానీ, ఏదో ఒక నామాన్ని, మీకు నచ్చిన నామాన్ని, మనం జపించండి. నిజంగా దాని యొక్క ఫలితం అనేది ఉంటుంది. అంటే ఏంటి, మనం అంటే మన సాధారణంగా భగవద్గీత చెప్పినా ఏం చెప్పినా సరే కర్మ చేయడం ద్వారా ఏంటంటే భక్తి, భక్తి జ్ఞానం, ఈ జ్ఞానం ద్వారా మోక్షం. అదే మనిషి యొక్క మనం కోరుకునేది. మనిషి ఎందుకు పుట్టింది ఏంటంటే రిలిజియన్. మనం భగవంతుడి మనల్ని పంపించాడు ఇక్కడికి, మళ్ళీ రిలిజియన్ కలవాలి ఆయన్ని. ఎలాగా? కర్మ చేయడం ద్వారా, ఒక మంచి పని చేయడం ద్వారా. కర్మ చేయడం అంటే మళ్ళీ కర్మ ఫలితాన్ని మనం ఆశించకూడదు. అలాగే ఏంటంటే భక్తి అనేది 9 రకాల నవవిధ భక్తి మార్గాలు నారదులు చెప్తారు అవి. అలాగే ఇవన్నీ కూడా దాని ద్వారానే మనకు వచ్చేది జ్ఞానం. అదే బ్రహ్మజ్ఞానం. బ్రహ్మజ్ఞానం వచ్చిందంటే మోక్షం వచ్చినట్టే లెక్క. ఇంకా మళ్ళీ పుట్టం, ఇంకా మళ్ళీ పుట్టుకలు, మళ్ళీ చావులు, మళ్ళీ పుట్టడం, మళ్ళీ చావడం ఉండదు అన్నమాట. అంటే ఇంకా మరణానికి అతీతంగా మనం పొందేది ఏంటి అంటే మోక్షం, నిర్వాణం అన్నమాట. అది ఎప్పుడే అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలను అధిగమించినప్పుడు. అంటే ఏంటి, మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలని మనం అధిగమించాలి. అధిగమించిన మాత్రమే కుదురుతుంది. అప్పుడే ఆత్మజ్ఞానం కలిగి ఉంటేనే మనిషి శివుడు అవుతాడు, జీవుడు శివుడు అవుతాడు. లేకపోతే ఏమవుతాడంటే ఉపయోగం లేదు, మనిషి మనిషిలాగా ఉంటాడు అనమాట. అంటే వాడు ఏంటంటే అంతా కూడా జీవుడిలాగా ఉంటాడు. జీవుడు శివుడు అవ్వాలంటే ఆత్మజ్ఞానం కలిగి ఉండాలన్నమాట. అంటే ఏంటి, మనలో ఏంటంటే చైతన్య స్వరూపం ఉందంటే శివుడు ఉన్నట్టు, లేకపోతే ఇంకా చచ్చిన వాడితో సమానం అన్నమాట. ఇంకా వాడికి ఇంకేదే ఉండదన్నమాట. అంటే ఏంటి, ప్రతి వాళ్ళలోనూ కూడా ఆత్మ ఉంటుంది. ఆత్మ శాశ్వతం, ఈ దేహం అనేది శాశ్వతం కాదు. ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే all of us all purely temporary. మనం ఏదో బాటసార్లం, ఏదో పని మీద వచ్చాం, ఆ పని చేసుకోవడం, పని చేసుకున్న తర్వాత వెళ్ళిపోవడం, ఇది మన యొక్క జన్మ. ఈ జన్మ అంటే ఏంటి, స్పిరిచువల్ పవర్స్ అనేది మనం పొందాలనుకున్నట్లయితే మన మనిషికి దేవుడికి తేడా చెప్పమంటారా? మనిషి ఏంటంటే గెట్ ఫర్గెట్స్. మనం ఏదైనా సరే పొందాలని కోరుకుంటాం ఎదుటివాడిని, కానీ మనం ఇచ్చిన వాళ్ళని మనం మర్చిపోతుంటాం.
కానీ దేవుడు అలా కాదు. వాడు ఏంటంటే గివ్స్, ఇస్తాడు, ఫర్గివ్స్, అదే ఏంటంటే క్షమిస్తాడు. మనం తప్పులు చేసినా క్షమిస్తాడు, పాపాలు చేసినా మనం ఒక మంచి పని పుణ్యమైన పని మంచి పని చేసినట్లయితే పుణ్యం వస్తే ఆ పాపాల యొక్క నశించిపోతాయి. అంచేత ఎందుకండి పారాయణ చేయాలంటారు, యజ్ఞాలు చేయాలంటారు, నామజపం చేయాలంటారు, స్తోత్రాలు చదవండి అంటారు. ఇవన్నీ ఎందుకంటే మనం చేసే పాపాలు చాలా ఉంటాయి. కానీ కొన్ని పాపాలు అనేవి ఈ యొక్క జపం ద్వారా కొన్ని పోతుంటాయి, రూపం వేసిపోతాయట. అందుకోసం అంటే మనం మనుషుల్ని మూడు రకాలుగా మనం విభజిస్తారు. ఎలాగంటే అంటే ఉత్తములు, సూపర్ మాట. రెండో రకం ఏంటంటే మధ్యములు, మూడో రకం ఏంటంటే అధములు. మనం కింద నుంచి మనం వెళ్దాం. అధములు అంటే ఎలా ఉంటారు అంటే వాళ్ళు అజ్ఞానం అన్నమాట. అంతా నాదే, నీది నాదే, నాది నేను తింటాను, నీది కూడా నేనే తింటాను, ఇంక నేనే బాగుపడాలి, నాకే కావాలి ఉద్యోగం, నేనే బాగుపడాలి, నేనే బిల్డింగ్లు కట్టుకోవాలి, మీకు అక్కర్లేదు, ఎదరాలు కట్టుకోకలేదు అనే జ్ఞానం అన్నమాట. అధములు మాట. అంటే ఏంటి వీళ్ళు ఎదలంటే అజ్ఞానం, కదిలే దీపం లాంటి వాడు మాట. అంటే అటు ఇటు చేరుస్తూ ఉంటాడు. వాడు బాగుపడితే అయ్యో బాధపడతాడు, వాడు బాధపడుతున్నాడు, వాడు ఏదైనా బిల్డింగ్ కట్టుకుంటున్నాడంటే బాధపడతాం, వాడు డబ్బులు బాగా వచ్చాయంటే బాధపడతాం, నాకెందుకు రాలేదు అంటే మనం ఇటువంటి వాడు అధములు కూడా ఆలోచించేది ఏంటంటే నేను నష్టమైనా పర్వాలేదు, నేను లాభపడిపోయినా పర్వాలేదు, వాడు లాభం పడకూడదు, అదే ఆలోచన అన్నమాట. ఇంకా రెండోది ఏంటి, మధ్యములు ఏం ఆలోచిస్తారు అంటే నాది నాదే, నీది నీదే. అంటే నీదే నాది నేను తింటాను, నీది మీరు తినండి, మంచిదే కదా కొంతవరకు. కానీ ఉత్తములు అలా కాదు, నాది కావాలంటే నీకు తీసుకో, నీది నీదే, కావాలంటే నాది కూడా నీకు ఇచ్చేస్తాను, నాది అనేది ఉండదు. అంటే ఇవన్నీ ఈ భావాల్లో ఏంటంటే సెల్ఫ్ అనేది ఉండదు మాట. అంటే ఏంటి అంతా కూడా ఏంటంటే వీళ్ళు ఎలా ఉంటారు అంటే పూర్వభాషులు మాట. పూర్వభాషి అంటే ముందే పలకరిస్తారు, బాగున్నారా అని. కొంతమంది ఏం చేస్తారు ఏంటంటే అందులో ఇది సత్వస్వరూపులై ఉంటారు ఉత్తములు, సాత్వికులై ఉంటారు అన్నమాట. రెండో వాడు ఏంటంటే రజస్సు వాళ్ళు ఉన్నవాడు ఏంటంటే పలకరిస్తేనే పలకరిస్తారు, లేకపోతే లేదు. ఇంకా మూడో జాతి ఉంటారు తామసులు. వాళ్ళు ఏంటంటే పలకరించినా పలకరించరు, చూసి చూడనట్టు నమస్కారం పెడతారన్నమాట. నమస్కారం అన్నాను అనుకో చూడరు మన్నే. అంటే తమస్సు మరి జ్ఞానం అంటే ఏంటి, వాడు తక్కువ నేను ఎక్కువ అనే జ్ఞానం, వాడితో నేను మాట్లాడేది ఏంటి అనే ఆలోచన మాట. కానీ రజస్సు జ్ఞానం వాళ్ళు అలా కాదు, పాపం నమస్కరిస్తే నమస్కరిస్తారు, వాళ్ళు అంత మరీ అజ్ఞానంలో ఉండరు. వీళ్ళు తమస్సు ఎక్కువ, వాళ్ళ కోరికలు ఉంటాయి, నేను ఉండాలని కోరుకుంటారు కానీ నేనే ఉండాలని కోరుకోరు వాళ్ళు. తమస్సు ఉన్నవాళ్ళు అలా కాదు, నేనే, నాదే ఉద్యోగం, నాదే పెద్ద, నేనే, నాకే ఉన్నాయి ఇల్లు, నాకే బంగారం ఉంది, నాకే నేనే, I am great, ego, super ego ఉంటుందన్నమాట. అది ఇలాగంటే లేకుండా ఉండాలి అంటే కదలని దీపంలా ఉండాలి, ఆ జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఎప్పుడైతే చేస్తే చైతన్యం ద్వారా వస్తుంది. ఎలా వస్తుంది అంటే భక్తి ద్వారా వస్తుంది. భక్తి ద్వారా జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానమే మోక్షం. అంటే చాలామంది నాస్తికులు ఏమంటారంటే దేవుడు ఎక్కడున్నాడండి, నో వేర్, నో వేర్, ఎక్కడా లేడు అంటారు. కానీ ఆస్తికులు ఏమంటారు, now here, ఇక్కడే ఉన్నాడు దేవుడు. ఎక్కడున్నాడు? మనలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు దేవుడు. ఏంటి? ఆత్మస్వరూపంలో ఉన్నాడు. ఆత్మే పరమాత్మ, అందరిలోనూ ఉన్నాడు. ఎవరిని చిన్నపుచ్చుకు అంటే ఏంటి? వేరుభావం అనేది ఉంది అంటే నీలో అజ్ఞానం ఉన్నట్లు లెక్క. మనం అంతా ఒకటే. వాళ్ళలో ఆత్మ ఉంది, నాలో ఆత్మ ఉంది. వాళ్ళలో పరమాత్మ తత్వం ఉంది, నాలో పరమాత్మ. అందుకే అందరినీ కూడా ఏంటంటే చూడండి, అన్నం లేని వాడికి మనం పేదవారు అని అనకూడదు, ముష్టివాడు అని అనకూడదు, దరిద్రులు అని అనకూడదు. దరిద్ర నారాయణులు అంటాడనమాట. అంటే వాళ్ళని కూడా నారాయణ స్వరూపులు, నారాయణ సేవ. ఎవరికైతే అన్నదానం మనం చేస్తుంటే నారాయణ సేవ అన్నారన్నమాట. ఇలాగేంటంటే మనం ఎప్పుడు కూడా మన కోరికలు తగ్గించుకుని భక్తి మార్గంలో ఉన్నట్లయితే మనం పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, అలాగే ఏంటంటే ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని గౌరవించాలి. అంచేదంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అండ్ అతిథి దేవోభవ. అతిథులను కూడా మనం దేవుడి కింద, దేవుడి యొక్క స్వరూపాలుగా మనం భావించి వాళ్ళని, అది ధర్మం. అందుకోసం నేను చెప్పింది, నేను ధార్మిక శైలి కాబట్టి ఎందుకు చెప్తున్నాను అంటే ధర్మాన్ని మనం పిల్లలకి నేర్పాలి, పిల్లలకి చెప్పాలి. పెద్దలు తల్లిదండ్రులను గౌరవించాలి, అలాగే మాస్టర్ పాఠాలు చెప్పి మాస్టర్ని గౌరవించాలి, అలాగే మన ఇంటికి వచ్చిన వాళ్ళని గౌరవించాలి. ఇవన్నీ కూడా ఏంటంటే ఎలా తెలుస్తాయి అంటే మనం పిల్లలకి చెప్పడం ద్వారా. చెప్పకపోతే పెద్దల యొక్క తప్పు. ఇదే ధర్మం. మనం ఏదైతే మంచి ఎదుటివాడు మంచిగా ఉండాలి అని మనం కోరుకోవటమే, నేను ఎలా అయితే మంచిగా ఉండాలని కోరుకుంటానో ఎదుటివాడు కూడా అలాగే మంచిగా ఉండాలి. నేను ఏ విధంగా అయితే సంతోషంగా ఉండాలని కోరుకుంటే ఎదుటివాడు కూడా సంతోషంగా ఉండాలి అని let happily, let others live happily. నువ్వు సంతోషంగా ఉండు, ఎదుటివాడు కూడా సంతోషంగా ఉండు. ఇది ధర్మం. మరి ఈ ధర్మాన్ని మనం కాపాడదామా? నా యొక్క ప్రసంగం మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేస్తే నాకు సపోర్ట్ అన్నమాట. మరి వినమ్రంగా మీ యొక్క అందరితోనూ కూడా మరొకసారి కోరుకుంది ఏంటంటే మంచి ఆలోచన కలిగి ఉండండి, సద్బుద్ధిని కలిగి ఉండండి, సదాచారాలు కలిగి ఉండండి. మన యొక్క ధర్మాన్ని కాపాడదాం. అది భక్తి ద్వారా మాత్రమే. మన యొక్క వేదాలు ఉపనిషత్తులు కూడా చెప్పేది ఏంటంటే ధర్మాన్ని కాపాడండి. అంచేత ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో నాతో మీతో మనం అందరూ కూడా కలిసి పనిచేద్దాం. నమస్కారం. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు, ధార్మిక సెల్, బీజేపీ, రాజమండ్రి, ప్రస్తుతం అమెరికా. ఓకే, నమస్కారం.